నమస్తే, welcome to three T T V news.
Pushpa two తగ్గేదేలే అంటూ వచ్చిందా లేదా? పుష్ప టూ సినిమా టికెట్ విషయంలో చనిపోయిన మహిళపై స్పందించిన ఈ రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు మంది విద్యార్థులు చనిపోతే ఎందుకు స్పందిస్తలేని చెప్పి ఈరోజు నలభై మూడవ రాష్ట్ర మహాసభలో అడుగుతున్నాను. అల్లు అర్జున్ని జైలు పంపించితే నాలుగు సార్లు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన రేవంత్ రెడ్డి సర్కార్ యాభై రెండు మంది విద్యార్థులు చేసుకుంటా ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని నువ్వు ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో తిరుగుతున్నావు అని చెప్పి ఏబీవీపీ నలభై మూడవ రాష్ట్ర మహాసభను ప్రశ్నిస్తా ఉన్నాయి. నువ్వు తీసుకున్న ఏ ఒక్క నిర్ణయంలో కూడా వ్యక్తిగత లాభాలు ఉన్నాయి కానీ విద్యార్థి లోకానికి ఏ విధంగా లాభపడే నిర్ణయం తీసుకుని చెప్పి ఏబీవీపీని ప్రశ్నిస్తా ఉంది. నీకు నీకు ప్రాజెక్టుల పేరు మీద ఓఆర్ఆర్ ప్రాజెక్ట్ ఇష్టం కాబట్టి వెయ్యి కోట్లు నువ్వు శాంక్షన్ చేయించుకున్నావు. మూసి ప్రక్షాళన పేరు మీద వెయ్యి కోట్లు శాంక్షన్ చేయించుకున్నావు. అంతేగాని ఇంతవరకు రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలన్న కనీస సొయ్యి లేదని చెప్పి ఈరోజు ఏబీపీని ప్రశ్నిస్తా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. రంజిత్ అన్న ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తున్నాను. ధన్యవాదాలు. జైలు పంపిస్తే నాలుగు సార్లు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన రేవంత్ రెడ్డి సర్కార్ యాభై రెండు మంది విద్యార్థులు చనిపోతే నిన్ను ఎందుకు బొక్కలేదని చెప్పి ఏబీపీ నేను ప్రశ్నిస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు మంత్రులు మన జిల్లాలలో పర్యటన చేస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న పాలమూరుకు రేవంత్ రెడ్డి వచ్చి ఏమంటున్నాయా అంటే ఈరోజు రైతు సమీక్ష పేరు మీద రైతు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఏ ముఖం పెట్టుకొని నువ్వు ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో తిరుగుతున్నావు అని చెప్పి ఏబీవీపీ నలభై మూడో రాష్ట్ర మహాసభను ప్రశ్నిస్తా ఉన్నాయి. నువ్వు తీసుకున్న ఏ ఒక్క నిర్ణయంలో కూడా వ్యక్తిగత లాభాలు ఉన్నాయి కానీ విద్యార్థి లోకానికి ఏ విధంగా లాభపడే నిర్ణయం తీసుకుని చెప్పి ఏబీపీని ప్రశ్నిస్తా ఉంది. నీకు నీకు ప్రాజెక్టుల పేరు మీద ఓఆర్ఆర్ ప్రాజెక్ట్ ఇష్టం కాబట్టి వెయ్యి కోట్లు నువ్వు శాంక్షన్ చేయించుకున్నావు. మూసి ప్రక్షాళన పేరు మీద వెయ్యి కోట్లు శాంక్షన్ చేయించుకున్నావు. అంతేగాని ఇంతవరకు రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలన్న కనీస సొయ్యి లేదని చెప్పి ఈరోజు ఏబీపీని ప్రశ్నిస్తా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. రంజిత్ అన్న ప్రవేశపెట్టిన.